Hi friends, welcome to M R Tailors. రెండు బార్డర్స్ మనకు ఒకే సైజులో ఉన్నప్పుడు ఈ విధంగా కట్ చేసుకోండి. ఇలా మనము ఎలాంటి డిజైన్ రానప్పుడు ఈ విధంగా రెండు వైపులా ఒకే బార్డర్ అనేది వచ్చేలాగా వేసుకొని హ్యాండ్స్ అనేది తీసుకుంటే మనకు అతుకులు రాకుండా ఉంటుంది. ఇక్కడ నేను కట్ చేసే బ్లౌజ్కి వచ్చేసి పొ అంటే అడ్డంగా లైన్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఇలా వేస్తేనే మనకు హ్యాండ్స్కి బ్యాక్ పార్ట్కి సరిగ్గా వస్తాయి, అంటే ఒకేలాగా వస్తాయి. అదనేది మనం ఒకసారి గమనించుకోవాలి. హ్యాండ్స్కి బ్యాక్ పార్ట్కి లైన్స్ అనేది ఒకేలాగా వచ్చేలాగా చూసుకోవాలి. లేదంటే ఒకవైపు అంటే బ్యాక్ పార్ట్కి పొడవుగా హ్యాండ్స్కి అడ్డంగా ఇలా రాకుండా మొత్తం ఒకేలాగా వచ్చేలాగా చూసుకొని నేను అయితే ఇటువైపు ఒక హ్యాండ్ వేసుకున్నాను. అలాగే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మిడిల్లో వచ్చేలాగా వేసేసుకున్నాను. క్రాస్గా అయితే వేసుకున్నాను ఫ్రంట్ పార్ట్. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అయిపోయిన తర్వాత ఇంకొక సైడ్ బార్డర్ ఉంది కదా, అటువైపున ఇంకొక హ్యాండ్ అయితే కట్ చేసుకుంటే మనకు అతుకులు అనేది రాకుండా క్లాత్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా ఈ విధంగా అయితే మనం కట్ చేసుకోవడం వల్ల పర్ఫెక్ట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. మిగిలిన క్లాత్లో క్రాస్ బెల్ట్ కట్.